స్మగ్లర్. అలాంటి వాడి కూతురు నా కోడలు కావటమా? చిచి, it's impossible. నా కొడుకు ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్.
శేఖర్, ఆవేశపడకు. నేను ఎన్ని తప్పులైనా చేయొచ్చు, ఎన్ని పాపాలైనా చేయొచ్చు, కానీ నా కూతురు ఉత్తమరాలు. వాళ్ళిద్దరూ మనసారా ప్రేమించుకున్నారు. నా మీదున్న అసహ్యంతో నువ్వు ఈ పెళ్లికి కాదనకు.
నా అన్నీ తెలిసి తెలిసి సంబంధానికి నేను ఒప్పుకోను. Good bye.
ఆగో, నిన్ను చంపైనా సరే నా కూతురి పెళ్లి నీ కొడుకుతో జరిపి తీరుతాను.
ఏ బెదిరిస్తున్నావా? కాల్చు, కాల్చు. Stupid fellow.
Shekhar, నా మాట విను.
Niranjan, Niranjan, Niranjan. Mohan,
Daddy! Daddy!
బాబు, బాబు, ఎంత ఘోరం జరిగిపోయింది.
Daddy! Daddy!
Hello hello, police station.
Daddy! Daddy! Uncle, ఎందుకు పని చేశారు? మా డాడీని ఎందుకు చంపారు? ఆయన మీకే అపకారం చేశారు uncle. Daddy! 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 Daddy!
ఏమిటండి? ఎలా జరిగింది? ఎవరు చేశారు ఈ హత్య? నేనే ఈ హత్య చేశాను. I can't believe. నేను నమ్మను, నేను నమ్మను. Please arrest me.
State versus CH Shekhar.
CH Shekhar, CH Shekhar, CH Shekhar.
ఈ నెల 16వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకి ఎస్ నిరంజన్ అనే వ్యక్తిని ముద్దాయి సిహెచ్ శేఖర్ రివాల్వర్తో కాల్చి చంపినట్లు ప్రాసిక్యూషన్ వారి అభియోగం. దేవుని మీద ప్రమాణం చేసి
దేవుని మీద ప్రమాణం చేసి నిజమే చెప్తాను,
నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అబద్ధం చెప్పను.
ముద్దాయి నేరాన్ని ఒప్పుకుంటున్నాడా?
ఒప్పుకుంటున్నాను. ఆ హత్య చేసింది నేనే.
లేదు. ఎందుకు ఈ పని చేశారు?
ఆ నిరంజన్ నేను ఒకప్పుడు క్లాస్మేట్స్. అతని కూతురు నా కొడుకు ప్రేమించుకోవడం జరిగింది. పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాను. నా సమ్మతిని కూడా ఇచ్చాను. కానీ నిరంజన్ పాతకక్షలు దృష్టిలో పెట్టుకుని ఈ పెళ్లికి అంగీకరించలేదు. వాళ్ళ తరఫున నేను కోరాను. ఈ పెళ్లి చేయమని ప్రాధేయపడ్డాను. కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాను. కానీ అతను అంగీకరించలేదు. చివరకు విసిగి వేసారి నేనే ఈ హత్య చేశాను.
ఏమైంది? డాక్టర్ ఫోన్ చేయండి.
మా డాడీ ఈ హత్య చేసి అంటే నేను నమ్మలేకుండా ఉన్నాను. ఆయన ఎవరికి ఏనాడు ఏ అపకారం తలపెట్టే మనిషి కాదు. ఆయన గురించి మీకు సరిగ్గా తెలియదమ్మా.
నాకు తెలుసు బాబు, మీ డాడీ గురించి నాకు బాగా తెలుసు. కానీ ఈ హత్య ఆయనే చేసినట్టు ఒప్పుకుంటున్నారే, ఇందులో ఏదో రహస్యం ఉంది.
ఎవరి కోసమో దేనికోసమో తను ఈ నేరాన్ని నెత్తి మీద వేసుకుంటున్నారు.
ఆ రహస్యం ఏమిటో నేను తెలుసుకుంటాను.
ఈ బోన్లో నిలబడ్డ ఈ ముద్దాయి తన చిన్ననాటి స్నేహితుణ్ణి దారుణంగా కాల్చి చంపాడు. అర్థం లేని ఒక చిన్న కారణానికి అమానుషమైన హత్య చేశాడు. It is brutal, premeditated and cold blooded murder.
ముద్దాయి తరఫున ఎవరు వాదిస్తున్నారు?
నేనున్నాను మీ లార్డ్.
జస్టిస్ సంధ్యాదేవి గారు, మీరా?
అవును, నేను ఉద్యోగానికి రాజీనామా చేశాను. I'm taking off this case.
Okay, proceed.
Milord, బోన్లో నిలబడిన ముద్దాయి శేఖర్ అనురాగంతో అభిమానంతో చిన్నతనం నుంచి తనే తల్లి తండ్రి అయి తన కొడుకు శ్యామును పెంచారు. తల్లి లేని లోటు కూడా ఆ బిడ్డ జీవితంలో తొంగి చూడలేకుండా తనే సర్వస్వం అయి పెంచారు. ఆ ముద్దుల బిడ్డ కోరి చేసుకుంటానన్న అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం కోసం సాంప్రదాయాన్ని కూడా కాదని స్వయంగా ఆడపిల్ల తండ్రిని కలుసుకోవడానికి వెళ్లారు. అటువంటి ఉద్దేశం ఉన్న వ్యక్తి ఈ హత్య చేశారంటే నమ్మశక్యం కాదు. అసలు ఆడపిల్ల తండ్రిని హత్య చేసి ఆయన సాధించగలిగింది ఏమిటి? సమాజంలో బాధ్యతాయుతమైన పదవిని నిర్వహిస్తూ యువతరాన్ని ఆరోగ్యకరమైన పందాలో తయారు చేసే ప్రొఫెసర్ బాధ్యతని చేపట్టిన ఒక పెద్ద మనిషి ఇలాంటి హత్య చేశారంటే it is unbelievable and incongruous.
ఆయనే మా డాడీని హత్య చేశారు, సందేహం లేదు.
ఆయనే చేశారని నువ్వెలా చెప్పగలవు?
ఆయనే డాడీ పక్కనున్నారు. పైగా హత్య చేశానని ఆయనే చెప్పారు. హత్య జరిగినప్పుడు ఆ గదిలో మరెవ్వరూ లేరు.
లేరని నీకెలా తెలుసు?
ఉండే అవకాశం లేదు.
కానీ రూఢిగా చెప్పలేవు, అవునా?
అంటే
హత్య జరిగినప్పుడు నువ్వు అక్కడ లేవు, అవునా?
అవును.
అంటే నువ్వు చెప్పింది చెప్పగలిగేది కేవలం నీ అభిప్రాయం మాత్రం, అవునా?
అవును.
That's all your honour.
ఎందుకు వచ్చావు?
లాయర్గా నా కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి వచ్చాను.
నీ సహాయం నాకేం అక్కర్లేదు.
మీకు అక్కర్లేకపోవచ్చు. మనిద్దరం కలిసి బతికే అవకాశాలు దూరమైనా నా మెడలో మీరు కట్టిన మంగళసూత్రం ఇంకా ఉంది. దాన్ని కాపాడుకోవాలని వచ్చాను.
ఓహో, ఉన్నట్టుండి పతిభక్తి ముంచుకొచ్చిందే.
It's all right. ఆ చర్చలకి నేను ఇక్కడికి రాలేదు. నిరంజన్ని హత్య చేసినట్టు మీరు ఎందుకు ఒప్పుకున్నారు?
చేశాను కాబట్టి.
అది నిజం కాదు.
నువ్వు లాయరవు కదా, కాదని రుజువు చేయి, నిజమేదో నిరూపించు.
దానికి మీ సహాయం కావాలి. నిజం చెప్పండి, ఎవరి కోసం మీరు ఈ నేరాన్ని ఒప్పుకుంటున్నారు? ఎవరిని రక్షించాలని నీ తాపత్రయం? చెప్పండి ప్లీజ్.
నేను చెప్పగలిగింది ఏమీ లేదు, నువ్వు వెళ్ళొచ్చు.
బాబుగారు లాగున్నారే, బాబుగారేనా? బాబుగారు, శేఖర్ బాబు గారు, నేనండి రంగనాయకుల్ని.
ఓ మీరా? మీరెక్కడికి ఎలా వచ్చారు?
నాలాంటి వెధవలు జైలుకు రావడంలో ఆశ్చర్యమే ఉందండి. కానీ తమరు ఇక్కడ
ఏదో పరిస్థితుల ప్రభావంలో రావాల్సి వచ్చింది. మరి మీరెందుకు వచ్చారు?
మా అత్తముండ చేసే దోపిడీలు చూస్తూ ఉండలేక దాని కాళ్ళు చేతులు విరగ్గొట్టేశాను, జైలుకు వచ్చాను. అసలు మీ పండంటి జీవితాన్ని సర్వనాశనం చేసింది అదే కదండి.
ఆవిడేం చేసింది?
ఆ రోజు మీ చెల్లెలు కట్నానికని తెచ్చిపెట్టుకున్న డబ్బు కాజేసింది ఆ దౌర్భాగ్యురాలే కదండి.
మోహన్, ఏమిట్రా ఏమైందిరా?
అన్నయ్య.
ఏమిట్రా రక్తం ఏంటి?
బాబాయ్, బాబాయ్ ఈ హత్య చేయలేదన్నయ్య, నాకు తెలుసు, నేను కళ్ళారా చూశాను.
ఏమిట్రా ఏమిట్రా నువ్వు అనేది?
ఆ నిరంజన్ని జగ్గుయ్య కాల్చి చంపాడు.
ఎవడ్రా చెక్కు? ఎవడు?
వాడే నిరంజన్ మనిషి, వాడే నన్ను కూడా.
మోహన్, మోహన్, మోహన్.
రే, అనుకున్నది సాధించాడు రా గురుడు.
అవునరా, పెద్ద ప్లానే వేశాడు. తండ్రిని పైకి పంపించాడు, పిల్లకి మొగుడవుతున్నాడు.
అది ఈ జన్మలో జరగదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి మర్యాదగా ప్రవర్తించు.
ఆ పని చేయవలసింది నువ్వు. అనవసరమైన నఖరాలు మాని నా హృదయరాణివి కా, లేదా ప్రతిరోజు చావలసి ఉంటుంది.
<laughs>
Shyam, Shyam.